తర్వాత యాక్చువల్లీ సార్ హడావిడిగా వెళ్ళిపోయారు.
హ్మ్.
దాని తర్వాత మా అందరి నంబర్స్ తీసుకున్నారట మా top six Contestants.
okay. Okay. ఆ!
సో దాని తర్వాత ఏంటి, సడన్ గా నాకు కాల్ నాకు కాల్ వచ్చింది.
ఆ!
కాల్ వచ్చే టైంకి నేను కరెక్ట్గా బయటికి వెళ్ళిపోయాను.
అయ్యయ్యో! ఆ! ఆ!
తర్వాత వచ్చి చూస్తేనేమో నంబర్ అన్నోన్ నంబర్ ఉంది.
హ్మ్.
ఓకే, ట్రూ కాలర్లో కొట్టి చూస్తేనేమో ఒక పేరైతే వచ్చింది.
హ్మ్.
తర్వాత ఫోన్ చేశాను నంబర్కి. ఫోన్ చేయగానే ఇలా ఫోన్ ఎత్తారా, ఆ హలో జయంత్ ఎలా ఉన్నావు అని చెప్పారు.
<laughs> ఆ!
నాకు అక్కడ అర్థమైపోయింది, హలో జయంత్ ఎలా ఉన్నారు, ఆ వాయిస్ నాకు అర్థమైపోయింది ఏంటి కాల్ చేసింది బాలయ్య గారని.
ఆ! ఆ! కాల్ చేసింది బాలకృష్ణ గారు. ఆ!
బాలయ్య గారు నాకు కాల్ చేశారు.
హ్మ్.
సో అంటే నేను తర్వాత రికార్డ్ తర్వాత రికార్డ్ కూడా చేశాను.
హ్మ్. హ్మ్.
టెన్ మినిట్స్ నాతో మాట్లాడారు బాలయ్య గారు.
ఓకే. ఆ!
అన్నీ ఎట్లా ఉన్నా అంటే అదే రోజు world musical day, world musical day and world yoga day, అదే inter international musical day, international yoga day.
okay. okay. ఆ! international యో ఆ! ఆ! ఆ!
ఆ రోజు బాలయ్య గారు మాతో ఫోన్లో మాట్లాడడం జరిగింది.
హ్మ్.
అన్నీ కనుక్కున్నారు, ఏం చేస్తున్నావు, ఎట్లా ఉన్నావు, తర్వాత ఈరోజు ఏంటి ఏం స్పెషల్, ఏమనుకున్నావు అన్నీ అంత ఫ్రీగా మాట్లాడారు.
ఏంటి? ఆ! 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 అడిగారా? ఆ!
తర్వాత ఇట్లా కూడా సార్ ఎంత మంచిగా మాట్లాడారంటే అండి, చెప్పారు సార్ అంటే ఇలా మాట్లాడిన తర్వాత దాంట్లో ఉంది అదే చెప్పారు, దాంట్లో ఉంది, నువ్వు నేను ఉండేది జూబ్లీహిల్స్లో, నువ్వు ఉండేది నువ్వు ఉండేది ఈసీఎల్ దగ్గర, మీ ఇంటి నుంచి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇల్లు కూడా అంతే దూరం, కాబట్టి ఎప్పుడైనా అంటే ఎప్పుడైనా కుదిరితే చెప్పు అంటే అంతా మాట్లాడేసరికి అంటే ఇన్వైట్ కూడా చేశారు.
ఆయన నెక్స్ట్ మూవీలో మీకు ఛాన్స్. ఆ! ఆ! ఆ!
తర్వాత ఇన్వైట్ చేశారు.
హ్మ్.
తర్వాత ఏమన్నారంటే ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే కాల్ చేయి, కుదిరితే ఇద్దరం ఇద్దరం కలిసి ఇద్దరం జూబ్లీహిల్స్లో కలుద్దాం, లేదంటే చెప్పు కేబీఆర్ పార్క్లో ఇద్దరం కలిసి వాకింగ్ చేద్దాం అన్నారు.
ఆ! <laughs> అబ్బా!
బాబాయ్ ఎండింగ్ సార్ అంత మాట్లాడే అట్లా అనేసరికి అంటే ఆల్రెడీ నాకు బాలయ్య గారి మీద ఫుల్ రెస్పెక్ట్ ఉంది.
<laughs> ఆ!
అంటే ఎక్కడంటే ఎవరెస్ట్ నుంచి ఆకాశానికి కట్టేసింది బాలయ్య గారి మీద రెస్పెక్ట్ ఉన్నా, బాలయ్య గారి మీద నాకున్న రెస్పెక్ట్ అట్లా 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 ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఆ! <laughs> ఆ! ఉన్న రెస్పెక్ట్. ఆ! వెళ్ళిపోయిందా?
అట్లా పెరిగి నిజంగా అంత ఫ్రీగా మాట్లాడేసరికి అంటే అంత పెద్ద స్టేచర్లో ఉండి కూడా బాలయ్య గారు అంత డౌన్ టు ఎర్త్ ఉండేసరికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది బాలయ్య గారితో.
<laughs> ఆ! హ్మ్. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అంటే
తన సినిమాలో పాడించుకుంటాను ఆహ్, ఏమన్నా చెప్పారా? తన నెక్స్ట్ మూవీలో మీకు ఒక ఆ!
చెప్పు ఆ చెప్పారండి బాలయ్య గారు అట్లా కూడా చెప్పారు.
<laughs> ఆ! ఆ!
ఇంకా నాకు ఇంకా ఆనందం అనిపించింది.
ఆ! ఓకే. కంగ్రాచ్యులేషన్స్. మొత్తానికి బాలకృష్ణ గారి సినిమాలో మీరు పక్కాగా పాట పాడాలి.
ఇట్లా
మేము వినాలి. హోప్ ఫర్ the best అన్నమాట.
అవును, thank you అండి.
<laughs> హ్మ్.
నిజంగా అట్లా ఆ ఫోన్ వస్తే మాత్రం నేను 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 వెంటనే వాలిపోతా.
హ్మ్. నిజ <laughs> సరే ఇప్పుడు మనమైతే బాలకృష్ణ గారి పాట. మీరు ఆ రోజు స్టేజ్ మీద పాడిన పాట పాడదామా?
షూర్ అండి.
హ్మ్.
Thank you very much.
<clears throat> Present నేను చూసినంత వరకు మీరు ఇప్పుడు వన్ మినిట్ సాంగ్ అని కొత్తగా ప్రెజెంట్ చేస్తున్నారు. అది కూడా బయట చాలా ఫేమస్ అయింది. అసలు ఈ వన్ మినిట్ సాంగ్ అనేది ఏంటి? అసలు దీన్ని ఎందుకు మీరు స్టార్ట్ చేశారు?
ఇది నేను చేసా అంటే ఇది ఎప్పటి నుంచో యాక్చువల్లీ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి నడుస్తుంది. అంటే ఇన్స్టాగ్రామ్లో ఇది ఒక like of campaign, own compositions one minute చేస్తే ఎట్లా ఉంటుంది అనేది చేశారు.
ఓకే. హ్మ్. own.
చాలా మంది చేశారు.
హ్మ్.
మన తెలుగులోనూ చేశారు, తమిళ్లోనూ చేశారు, మలయాళంలో చేశారు, కన్నడలో చేశారు.
హ్మ్.
చాలా మంది, కొంతమంది యాక్టర్స్ కూడా చేయడం జరిగింది.
ఈ సిక్స్ మంత్స్ నుంచి ఇది బాగా వైరల్ అవుతుంది. అంటే లైక్ బాగా హ్మ్.
ఆ! చాలా జరిగిందంటే చాలా జరిగింది. ఇంకా లైక్ తెలుగులో కూడా, ఇప్పుడు తమిళ్లో కూడా లైక్ పెద్ద music directors like Yuvan Shankar Raja గారు చేశారు వన్ మినిట్ మ్యూజిక్. ఇంకా అలాగే జీవి ప్రకాష్ గారు చేశారు తమిళ్లో.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా యాక్టర్స్ కూడా లైక్ ఆండ్రియా మ్యామ్, ఇంకా ఆండ్రియా మ్యామ్, ఇంకా ప్రియప్రకాష్ వారియర్, ఇట్లా చాలా మంది చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్టర్స్ కూడా చేశారు. ఇంకా తెలుగులోకి వచ్చేసరికి కూడా మన మెయిన్ స్ట్రీమ్ సింగర్స్ కూడా
సింగర్స్ అందరూ సింగర్స్ అందరూ కూడా ఇప్పుడు ఈ వన్ మినిట్ సాంగ్స్ అనేవి ట్రెండ్ నడుస్తోంది బయట బానే.
అవును చేశారు. మా సీజన్లో కూడా మేము కొంతమంది చేశాము.
హ్మ్. మీరు చేసిన పాట ఒకటి పాడదామా?
అంటే నేను రెండు చేశానండి.
హ్మ్.
ఒకటేమో బ్రదరు బ్రదరు, ఇంకోటి హెల్లో హెల్లో.
ఆ! బ్రదరు బ్రదరు అన్నది బాగా బాగా అంటే మంచి హైప్ ఉంది సాంగ్‌కి.
అవునండి, లిరిక్స్కి మంచి అప్రిసియేషన్, ఆ ట్యూన్కి లిరిక్స్కి మంచి అప్రిసియేషన్ వచ్చింది.
<chuckles> లిరిక్స్‌కి అసలు అబ్బో! మీ డాన్స్ నిజంగానే అందులో లైక్ నిజంగా నేను చెప్పినట్టు రజనీకాంత్ గారి లాగే ఉంటుంది. హ్మ్.
బ్రదరు
ఇంతకీ మన జయంత్ సోలోనా లేకపోతే గర్ల్ ఫ్రెండ్ ఉందా?
అయ్యో నేను సింగిలే అండి.
<laughs> చెప్పండి. చెప్పండి. ఇప్పుడు ఈ పాట పాడితే ఇప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ రియాక్ట్ అవుతుంది కదా! మరి ఏంటి జయంత్ ఇట్లా పాడుతున్నారు అని. గర్ల్స్ జయంత్ ఇప్పుడు సింగిలా? లేకపోతే జయంత్‌కి గర్ల్ ఫ్రెండ్ ఉందా?
కొంతమంది అలా అడిగారండి, నేను చెప్పాను ఇది పాట వరకు మాత్రమే అని చెప్పేసి అంతే.
<laughs> పాట వరకు మాత్రమే పరిమితం. అయితే గర్ల్ ఫ్రెండ్ ఉంది పక్కాగా.
అవునండి,
<laughs> సరే.
ఏ కొన్ని ప్రపోజల్స్ వచ్చాయి.
వచ్చాయా? ఓకే. ఓకే. సరే ఇప్పుడు ఈ పాట అంటే దేన్ని మీరు బేస్ చేసుకొని అనుకున్నారు ఈ పాట?
అంటే బ్రదరు బ్రదరుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ ట్యూన్ చేసిన ఘనశ్యామ్ అన్నకి, ఇంకా లిరిక్స్ రాసిన సాయి కిరణ్ అన్నకి thanks చెప్తున్నాను.
హ్మ్.
ఇంకా అలాగే ఈ ఈ సాంగ్ షూట్ చేసినప్పుడు కూడా అంటే actually nearly six hours shoot జరిగింది మాకు ఈ వన్ మినిట్ కూడా.
ఓకే.
అంటే మా టీం అందరికీ, రాకేష్ సార్కి, రాకేష్ గుప్తా సార్కి, ఇంకా మెయిన్ మాకు తీసిన స్వైప్ అప్ ప్రొడక్షన్స్ అనే టీం, లైక్ అందులో ఉన్న అందరూ సాక్షి, మధు, లోకేష్, ఇంకా అలాగే రిక్కీ, వంశీ, ఇట్లా ఇట్లా అందరూ, ఇంకా మాకు మా మేకప్ ఆర్టిస్ట్ ప్రియా గారు కూడా ఇంకా ఇట్లా అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
హ్మ్. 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 యాహ్! ఆ! ఓకే. ఆ!
నిజంగా అందరికీ thanks చెప్తున్నాను ఈ విషయానికి.
అయ్యో! ఆ!
ఇట్లా ఇంతమంది సపోర్ట్ చేశారు ఈ సాంగ్ జరగడానికి.
ఆ! హ్మ్. హ్మ్.
So first of all I want to thank them all.
హ్మ్.
ఇంకా అలాగే ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ సాంగ్కి వచ్చేసరికి ఇంకా మా డ్యాన్స్ కంపోజ్ చేసిన చందు అన్నకి కూడా నేను thanks చెప్తున్నాను.
హ్మ్.
ఈ సాంగ్ ఇన్స్పిరేషన్ అడిగారు కదా, సారీ.
ఆ! ఆ!
ఇన్స్పిరేషన్ ఏంటంటే టూ ఒక టూ సాంగ్స్ అండి ఇన్స్పిరేషన్ ఈ పాటకి.
హ్మ్.
ఒకటేమో ఇదండి ఆర్యా వన్, ఆర్యా సినిమాలో ఓ my brother, ఇంకా నిన్ను కోరిలో వన్స్ అపాన్ అ టైంలో.
okay. ఆ!
ఆ రెండు ఆ రెండు సాంగ్ ఇన్స్పిరేషన్ నాకు దీనికి.
<chuckles> ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని ఈ సాంగ్ ఓకే.
అంటే దాంట్లో కూడా సేమ్ అంతే కదండి, సేమ్ బ్రేకప్ అనేది ఒక సెలబ్రేషన్ లాగే చెప్తాడు.
Breakup breakup cup మగాడి లైఫే ప్యాకప్పు.
cup breakup king లాంటి ఉమ్మాగడి లైఫ్ ప్యాకప్ అది కానీ ఓ my brother చెబుతా వినరు, వన్ సైడ్ లవ్వేగా ఎంతో బెటరు, నా సలహాలు వింటే ఎవరు ఇకపైన ఎప్పుడు మరి మజ్ను లవరు.
సో దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ song. Second song?
Second song hello hello.
Hello hello.
Hello hello life ని ఎంజాయ్ చేద్దాం, హలో హలో చలో చలో లోకాన్ని చుట్టేసొద్దాం, చలో చలో హ్యాపీగా ముందుకు సాగేద్దాం, బాధల్ని మరిచి బ్రతికేద్దాం, ఇష్టంతో కష్టాన్ని గెలిచేద్దాం, టెన్షన్స్ కి గుడ్ బై చెప్పేద్దాం, వయసు అయిపోతే మళ్ళీ రాదు, బయటికి వచ్చే కాలం నీకై తిరిగి రాదు, కుస్తీ పట్టే లోకంతో నీకు పని ఏం లేదు, పరుగులు తీసేయి గడిపిన రోజులు తీపి గుర్తులు తలలో తీసేయి, హలో హలో లోకాన్ని చుట్టేసొద్దాం, చలో చలో.
Super super super. యాక్చువల్గా ఇప్పుడు ఈ పాటలోనే ఉన్న లిరిక్స్ తోనే ఒక మాట, ఇప్పుడు ఇన్ని రోజుల్లో మీ కెరియర్ లో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.